ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి నేరముఠ పాపాల పుట్టలో నుంచి పాముల్లాగా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి తాడేపల్లిగూడెంలో ఏదైతే టీడీపీ జనసేన ఉమ్మడి జెండా సభ జరిగిందో ఆ జబ ఆ సభతోటి తాడేపల్లి ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కొంప ఉందో దాంట్లో వణుకు మొదలైంది. జగన్మోహన్ రెడ్డి ఆ సభ తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి పిల్ల పిల్ల పాములన్నిటినీ బయటకు తీసుకొచ్చి ఏదో ఎర్రి కేకలు గావు కేకలు వేయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చేదరించుకుంటా ఉన్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభలు పెట్టినా, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు టీడీపీ కలిపి సభలు పెట్టినా జనం లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఒక పక్కన లోకేష్ గారి సభలు, శంఖారావం సభలు, ఒక పక్కన తల్లి భువనేశ్వరమ్మ గారి సభలు ఒకవైపున, పవన్ కళ్యాణ్ గారి సభలు ఒకవైపున, చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా సభలు మరొక వైపున జగన్మోహన్ రెడ్డికి ఊపిరి ఆడకుండా చేస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు అధికారం కోల్పోతానేమో అనే భయం గుప్పెట్లో బతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. నిన్న సభలో చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి సమస్యలు, ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను లేవనెత్తాడు. వీళ్ళు గనక నిజంగా ప్రభుత్వంలో ఉండవని భావిస్తే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని భావిస్తే, నేను ఒక నేరస్తుడిని, నేర ముఠాకి సంబంధించినటువంటి ముఠా నాయకుడిని అని జగన్మోహన్ రెడ్డి అనుకోకుండా ఉండేట్టయితే వాటికి సమాధానం చెప్పాలి. వాటికి సమాధానం చెప్పకుండా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారి మీద, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేయడానికి బయలుదేరుతా ఉన్నారు. ఆ పేరు నాని, ఇక్కడ ఉన్నటువంటి తోటలు తగలబెట్టిన కోటల నాయకుడు, వీళ్ళందరూ కూడా వరుసన ఇంతమంది దాదాపు ఐదుగురు మంత్రులు, ఎంపీలు వరుసన వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారంటే మీకు నిన్నటి సభ మీ ఎన్నెముక్కుల్లో ఏ విధంగా వణుకు పుట్టించిందో అర్థమవుతా ఉంది. ఇంతమంది ఒకవేళ మీరు అనుకున్నట్టు సభ కనుక ఫెయిల్ అయి ఉంటే ఇంతమంది వరుసనే వచ్చి ఎందుకు మాట్లాడతారు? మీ వణుకుని, మీ భయాన్ని ఎందుకు చూపిస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి తత్తరబోడతనాన్ని, బిత్తరబోడతనాన్ని ఎందుకు మీ ప్రెస్ మీట్లో చూపిస్తా ఉన్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిన్న సభలో చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి విషయాలు లేవనెత్తారు. దళితులకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పథకాలు మీరు రద్దు చేశారు.
బీసీలకు సంబంధించినటువంటి పథకాలు రద్దు చేశారు. దాదాపు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులకు సంబంధించినటువంటి, మహిళలకు సంబంధించినటువంటి వందల సంఖ్యలో పథకాలు మీరు రద్దు చేశారు. ఈ పథకాలు రద్దు చేస్తే మీకు వీళ్ళు ఎందుకు ఓట్లేస్తారని చంద్రబాబు నాయుడు గారు నిన్న సభలో అడిగారు. మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఒక బీసీ మంత్రులు వచ్చి మాట్లాడారు కదా, అట్లాగే ఎంపీ, దళిత ఎంపీ వచ్చి మాట్లాడారు కదా, వీటికి మీరు సమాధానం చెప్పాల్సింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఏదైతే భూమి కొనుగోలు పథకం ఉందో ఆ భూమి కొనుగోలు పథకాన్ని మేము రద్దు చేయలేదని చెప్పండి దమ్ముంటే దళితులు మీకు ఓట్లేస్తారు. అంబేద్కర్ విదేశీ విద్యని మేము రద్దు చేయలేదని చెప్పండి. అంబేద్కర్ విదేశీ విద్యకి అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ పేరు మేము పెట్టలేదు అని చెప్పండి మీరు దమ్ముంటే దళితులు ఓట్లేస్తారని చెప్పేసి మీకు నమ్మకం ఉంటే. బీసీలకు సంబంధించిన, కాపులకు సంబంధించిన రిజర్వేషన్లు ఐదు శాతం మేము ఎత్తేయలేదని చెప్పండి మీకు దమ్ముంటే. మీరు అవి చెప్పకుండా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ ప్యాకేజీ, పవన్ కళ్యాణ్ అది మాట్లాడారు ఇది మాట్లాడారని ఏలబడే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మీరు అనేకమైనటువంటి విషయాలు ఏదో పిచ్చి కబుర్లు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కంట ఈ లోకంలో ప్రజలతోటి మనుషులతోటి సంబంధం లేదు. పైన ఉన్నటువంటి దేవుడు, మధ్యలో ఉన్నటువంటి ప్రేత దెయ్యాలు, ఈ కింద ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి నేరముఠ సరిపోయిందంట ఎలక్షన్లో గెలవటానికి. ఏ దేవుడయ్యా పైన అంటే నువ్వు ప్రజలకి నీ కుటుంబంలో చెప్పే ఏసయ్య దేవుడా? లేకపోతే ఎలక్షన్ కోసం నువ్వు గంగలో మునిగి జంజ వేసుకున్నటువంటి ఆ దేవుడా? ఏ దేవుడు నీకున్నాడు? మధ్యలో దెయ్యాలు, ఏ దెయ్యాలు? ప్రేతాత్మలు నీకు అండగా ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి ప్రేతాత్మ అయి తిరుగుతూ ఉన్నాడు, ఆయన అండగా ఉన్నాడా? లేకపోతే నీ ద్వారా హత్యకు గురైనటువంటి వివేకానంద రెడ్డి ప్రేతాత్మతో తిరుగుతూ ఉన్నాడు, వీళ్ళిద్దరా? లేకపోతే నువ్వు హత్యలు కింద భూమి మీద ఉన్నటువంటి నువ్వు హత్యలు చేయించినటువంటి ఎవరైతే ఆ హంతకులు ఉన్నారో వాళ్ళ ఎవరు కాపాడతారు? దేవుడు ప్ర ప్రజలకు ఉండరా? భూములు లాక్కున్నటువంటి బాధితులకి దేవుడు అండగా ఉండడా? సారా నిషేధం చేస్తానని ఆ సారా నిషేధం చేయకుండా కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నావు కదా, ఆ కల్తీ మద్యం తాగి లివర్లు కిడ్నీలు పాడైపోయి అనేక రకాల కొత్త రోగాలకి బలైపోయి చచ్చిపోతూ ఉంటే ఆ తల్లులు ఆ బిడ్డల్ని పోషించలేక అల్లాడిపోతూ ఉన్నారు. వాళ్ళకి దేవుడు అండగా ఉండడా? ఉద్యోగాల్లాగా యువకులు మొత్తం టీ కొట్టుల దగ్గర, బరిగొట్లు కాసుకునే దగ్గర వాళ్ళ జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి. ఆ దేవుడు వీళ్ళకి అండగా ఉండరా?
ఈ రాష్ట్రంలో ప్రజల వనరులు, సహజ వనరులన్నీ కూడా దోచుకుంటా ఉంటే అలో అని చెప్పేసి అలో రామచంద్రని ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళకి మీకు చెప్పే మీరు అనేటువంటి దేవుడు అండగా ఉండడా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఎంపీని. ఎంపీ ఇందాక ప్రెస్ మీట్ పెట్టాడు విచిత్రంగా, పైన దేవుడు ఉన్నాడట. ఆ దేవుడు ఎంపీకి అండ ఉన్నాడో లేడో చెప్పాలి. ఆ దేవుడు ఈ బాధితులకై అండగా ఉంటాడో లేదో చెప్పాలి. దేవుడు పేరు మీద రాజకీయాలు చేయకండి. ఎంతకాలం చేస్తారు దేవుడి పేరు మీద మీరు ఇంకా రాజకీయాలు? జగన్మోహన్ రెడ్డికి ఒక్కడే ఉండడు దేవుడు. నిజంగా దేవుడు ఉంటే బాధితుల పక్షాన ఉంటాడు. ఆ దేవుడే ఈ బాధితులకు అండగా ఉండటం కోసం రేపొద్దున జగన్ని ఇంట్లో కూర్చోబెడతాడో జైల్లో కూర్చోబెడతాడో తేలేటువంటి రోజులు వస్తా రాబోతా ఉన్నాయి. వివేకానంద రెడ్డిని అత్యంత దారుణంగా చంపారు. ఆయన్ని చంపటం వల్ల రక్తపు కుర్చీలో ఈరోజు కూర్చున్నారు మీరు. సిగ్గుపడాలా, బాధపడాలా. కొంచెం ఉన్న మానవత్వం ఉంటే, కొంచెం ఉన్న మనిషి తత్వం ఉంటే, కొంచెం ఉన్న బంధు ప్రీతి ఉంటే, కొంచెం అన్న తల్లి చింతల్లి, తండ్రి చింతండ్రి అనే కొంచెమన్నా రక్త సంబంధాలు గనక గుర్తుంటే వివేకానంద రెడ్డిని దారుణంగా చంపి, ఇందాక ఎంపీ ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారే చంపారు, చంద్రబాబు నాయుడు గారు చంపటం వల్లే వివేకానంద రెడ్డి చనిపోయాడని చెప్పేసి మాట్లాడు. సిగ్గు లజ్జ లేకుండా ఒక పక్కన జైల్లో మగ్గుతూ ఉన్నారు చంప చంపించినటువంటి వాళ్ళు, ఇంకొక పక్కన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి సీటు నుంచి దిగిపోయిన తెల్లవారే తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్నారు. అంతకుముందు కేసులో కానీ జగన్మోహన్ వివేకానంద రెడ్డి కేసులో కానీ. ఇంకా మీరు చంద్ర వివేకానంద రెడ్డి రక్తపు కుర్చీలో కూర్చొని కూడా ఆ రక్తాన్ని ఆ ఎన్నికల సందర్భంగా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి వివేకానంద రెడ్డిని చంద్రబాబు నాయుడే చంపారనే మాటలు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చేటప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా మీరు వెళ్ళి అడగండి, సునీతమ్మ చెప్పింది వాళ్ళ నాన్న ఎవరు చంపారు, ఎంత దారుణంగా చంపారు. కనీసం కనీసం చిన్నాననేటువంటి కొద్దిగా కూడా ఆ ప్రేమతత్వం లేకుండా గొడ్డలతోటి నరికి నరికి గడ్డ పొలుగుతోటి పొడిచి కబోర్డుకేసి గుద్ది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు. అత్యంత దారుణంగా చంపి బాత్రూంలో పడేసి ఎవరు రాకముందే ఆ రక్తపు మడకలన్నీ కూడా తుడిచి ఆ గాయాలు కనపడకుండా కుట్లేసి ఆ కుట్టులో నుంచి కూడా గాయాలు ఎక్కడా కనపడకుండా పోలతోటి కప్పేసి బోర్న విలపిస్తున్నట్టు నటించి ఓట్లు వేయించుకున్నటువంటి మీరా చెప్పేది? ఇంత దారుణమా? మీరు వచ్చారు నిన్న ప్రెస్, నిన్న తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి సభ విషయానికి కౌంటర్గా ఉన్న మాట్లాడాలంటే మాట్లాడాలి. ఏం మాట్లాడారు మీరు సిద్ధం సభలో? ఏ రోజైనా ప్రజల గురించి సిద్ధం సభలో మీరు మాట్లాడారా? నాకు పత్రిక లేదు, మీ అమ్మ మీద ఒట్టే, చచ్చిపోయిన వాళ్ళ మీద ఎటు ఒట్టేవు, ఒట్టే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళని చంపేశారు మీరు. మీ అమ్మ మీద ఒట్టే, ఆమెను కూడా చంపుతామేమో, నీ భార్య మీద ఒట్టే, నీ పిల్లల మీద ఒట్టే, సాక్షి పేపర్ నీది కాదని, టీవీ నైన్ ఎన్టీవీ లాంటి కొన్ని టీవీలకి డబ్బులు ఇచ్చి కొనుక్కోలేదని ఒట్టే, నీ భార్య మీద నీ బిడ్డల మీద.
అనేకమైనటువంటి యూట్యూబ్ ఛానల్ పెట్టి సొంత చెల్లెలని కూడా చూడకుండా అత్యంత దారుణంగా, అత్యంత గుబుత్సాకరంగా, అత్యంత హేయంగా సొంత చెల్లెలు కూడా విమర్శించట్లేదని చెప్పేసి నీ భార్య పిల్లల మీద ఒట్టేయమని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అవసరమైతే వేస్తావు నువ్వు, అంత అబద్ధాల కోరివి, అంత దారుణమైనటువంటి వ్యక్తివి. సిద్ధం సభలో ఈ అబద్ధాలన్నీ చెప్తా ఉంటారు. ఈ అబద్ధాలకి కౌంటర్ ఇస్తే బాధ. పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఆయనకు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు, నీకెందుకు పెళ్ళిళ్ళ గురించి ఎందుకు? ఈరోజు కాలిందా? బాగా కాలాల్సిన చోట కాలిందా? ఆయనతో పెట్టుకోవద్దు అని చెప్పేసి జనం చెప్తా ఉంటారు, వాళ్ళు జన సైనికులు చెప్తా ఉంటారు, మా పవన్ కళ్యాణ్ జోలికి రావద్దు, మేము అదే పద్ధతిలో కౌంటర్ ఇస్తామని. నువ్వు సిద్ధం సభ పెట్టినప్పుడల్లా పవన్ కళ్యాణ్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, రామోజీకి రామోజీరావుకి ఈనాడు ఉంది, నాకు ఏమి లేవని పేదాడుపులు ఎడుతూ ఉంటావు కదా. సరే వాళ్ళ సంగతి పక్కన పెట్టు. ఇవాళ పవన్ కళ్యాణ్ బాగా పెట్టాడు, నాకు నాలుగు పిల్లలు ఉండారా, రా నాలుగో పిల్లంగా నిన్ను చేసుకుంటానని. సిగ్గుపడాలి. రెండోసారి సిద్ధం సభ పెడితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకుండా ఉండాలి. దానికి కూడా ఈరోజు మీరు వచ్చి కౌంటర్లు చెప్తా ఉంటే అట్ట మాడ లేకపోతే మగాడు కాదని, పవన్ కళ్యాణ్ మగాళ్ళను కూడా చేసుకుంటారని ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డి మగాడని, జగన్మోహన్ రెడ్డి మగాడని ఎవరన్నారు? మీరు ఎవరన్నా చూసి చెబుతున్నారా? మగాడో కాదో భారతి గారు చెప్పాలి, ఆమెకు తెలుసు. ఒకవేళ మగాడైతే ఆడంగిలి మాటలు మాట్లాడు, మగాడైతే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడు, మగాడైతే విడాకుల గురించి మాట్లాడు. పొద్దాకల ఆడింగిలి మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి మగాడైన పవన్ కళ్యాణ్కి కాలి నిన్నే చేసుకుంటారు రాబాయి అని మాట్లాడాడు. ఇక నువ్వు మీరు మాట్లాడకుండా మానుకోవాలి ఇప్పుడైనా మగాళ్ళు అయితే. లేదు ఆడింగిలి మాటలు మాట్లాడైతే మళ్ళా పవన్ కళ్యాణ్ డేట్ ఫిక్స్ చేసుకొని శోభనానికి కూడా డేట్ బుక్ చేసుకుంటాడు. అప్పుడు అసలు విషయం బయటకు వచ్చింది. ఎందుకు మీరు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అయితే మీరు ఈ రాష్ట్రం గురించి మాట్లాడండి, ఈ రాష్ట్రంలో విద్యార్థుల గురించి మాట్లాడండి, వాళ్ళ జీవితాలు అల్లాడిపోతూ ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఉండే యువతకు ఉద్యోగాలు లేక అల్లాడుతూ ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడండి. ఈ రాష్ట్రానికి ఏదో ఎలగబడతాను, రాజధానిని తీసుకొచ్చి ఎలగబడతానని మాట్లాడావు, రాజధాని లేకుండా చేసావు, ఆ రాజధానికి వంద రకాల ముద్రలు వేసావు. కమరావతిని ఒకసారి, భ్రమరావతి అని ఒకసారి, అది ఒక కులానికి ముడిపడిందని ఒకసారి, మునిగిపోయిద్దని ఒకసారి, అక్కడ కట్టడం కుదరదని ఒకసారి, రకరకాలే చెప్పావు. ఏది పొడిచేవా? మూడు రాజధానులు పొడిచేవా? ఏడ పొడిచా? ఎక్కడ కట్టా? ఒక రాయన్న పెట్టావా? అదేమంటే ఇప్పుడు వాడు ఎవడు మాట్లాడుతాడు, వాడు కొడాలి నాని. రాజధానులు అసలు ఎందుకు అవసరం?
నీకు అమ్మాబాబులు పుట్టే అమ్మాబాబులు ఉన్నారు, అది మర్చిపోవాక. అమ్మాబాబులు లేకుండా మా మనిషి ఉంటాడా? అట్లాగే రాజధాని ఉంటుంది రాష్ట్రానికి, ప్రతి మనిషికి అడ్రస్ ఉంటుంది. రాష్ట్రం మొత్తం మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మనుషులమైనా నాకు ఒక అడ్రస్ ఉంటుంది. అట్లాగే రాష్ట్రానికి కూడా ఒక అడ్రస్ ఉండాలి. ఇప్పుడు మీరు అడ్రస్ ఏం పెట్టుకుంటున్నారు? అమరావతినే కదా రాజధాని, అమరావతి పేరు మీదే కదా మీ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా జరుగుతున్నాయి. అలాంటప్పుడు రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎట్లా ఉంటుంది? వాళ్ళకంతో వీళ్ళకింతో ఇచ్చి ఏదో జనాన్ని తీసుకొస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఎంత ఇచ్చి నడుపుతున్నావు తెలుసుగా. మొన్న వైవి సుబ్బారెడ్డి వచ్చి, విజయసాయి రెడ్డి వైవి సుబ్బారెడ్డి వచ్చి అటు చెంపలు ఇటు చెంపలు కొట్టారంట కదా కూర్చోబెట్టి. ఏమయ్యా మూడు రాజధానులు అని చెబుతా ఉన్నారు, మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున మా దగ్గర తీసుకుంటా ఉన్నారు, వాళ్ళకేమో రెండు వందలే ఇస్తా ఉన్నారు, మిగతా ఏడు వందలు మీ జేబుల్లో పెట్టుకుంటున్నారు, దాదాపు రోజులు లెక్కేసుకుంటా ఉన్నారు, నాలుగున్నర సంవత్సరాలు రోజుల పాటు ఉంటున్నారు, అక్కడ టెంట్ లేదు ఏం లేదు. మేము వచ్చేటప్పుడు మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రోడ్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఒక పది మందిని తీసుకొచ్చి ప్లే కార్డులు పెట్టుకొని ఇట్లా కూర్చుంటున్నారు అంటని. మూడు రాజధానుల ప్రాజెక్టు నిరంతర ప్రాజెక్ట్ అయిపోయింది. మూడు రాజధానుల ప్రాజెక్టు రోజు అక్కడ ధర్నా కూర్చోబెట్టుకోవటానికి వేల మందికి డబ్బులు ఇవ్వటం, వాటిల్లో జనాలు తీసుకురాకుండా పది మందిని తీసుకొచ్చి కూర్చోబెడతాం. అది జగన్మోహన్ రెడ్డి వెళ్ళేటప్పుడు ఒక వంద మందిని తీసుకురావటం. ఇది ఒక ఎంపీ గారికి బ్రహ్మాండమైనటువంటి బంగారు గుడ్డు పెట్టేటువంటి బాతు దొరికినట్టు దొరికింది ఈ ఐదు సంవత్సరాల పాటు. ఏమన్నా ఒరిగిందా మూడు రాజధానుల ఉద్యమం ద్వారా? గ్రామ గ్రామాలు జరుగుతున్నాయా? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా గుంటూరు జిల్లాలు మొత్తం మూడు రాజధానులు కావాలని ప్లేకార్డులు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారా? కలలో మీకు ప్రేతాత్మలతో మాట్లాడే అలవాటే కదా ఉంది. ఎక్కడైనా ప్రేతాత్మలు మాట్లాడినేమో చెప్పాలా ఈ సందర్భంగా ఎక్కడైనా మాట్లాడి ఉంటే? జగన్మోహన్ రెడ్డి కంటే ఏ జబ్బు లేదంట, ఆయన ఫిట్గా ఉన్నాడంట, ఈయన పట్టుకొని చెబుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఫిట్గా ఉన్నాడని ఈయన పట్టుకొని చెబుతున్నాడు. జిమ్ము చేస్తాడు, అది చేస్తాడు, ఇట్టున్నాడు. ఎవడికి కావాలి మీ శరీర సౌందర్యం గురించి, మీ శరీర సౌష్ఠ్యం గురించి ఎవడికి కావాలా? జగన్మోహన్ రెడ్డి మానసిక రోగి, అవునా కాదా? ఆయనే మీరే చెప్పారు. ఇక్కడ మా అధికార ప్రతినిధి పట్టాభి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ భోషడిగా మాట్లాడాడని చెప్పి మాట్లాడితే భోషడికే అని మాట్లాడినందుకు బీపీ పెరిగింది, ఆ బీపీని కంట్రోల్ చేసుకోవటం కోసం మేము పార్టీ ఆఫీసు మీదకి వెళ్ళి దాడి చేసామని చెప్పేసి మీరే చెప్పారు కదా. బీపీ ఉన్నట్టేగా లెక్కన. సరే బీపీ లేదు, బీపీ లేకపోతే మీరు సభల్లోకి వెళ్ళి బ్రహ్మాండంగా ఏ ప్రజలు చేసిన మేలు చెప్పాలి కదా. చొక్కాలు మడతేయండి, చేతులు మడతేయండి, వాళ్ళకు విలేకరులు వచ్చారు వాళ్ళు కొట్టండి, వీళ్ళని నరకండి, ఎందుకు చెబుతా ఉన్నారు?
మీరు మానసిక రోగి కాకపోతే ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు ఎందుకు పెట్టిస్తా ఉన్నారు? అచ్చెన్నాయుడు గారి మీద కేసు, కొల్లు రవీంద్ర గారి మీద కేసు, ఉమా గారి మీద కేసు, పట్టాభి గారి మీద కేసు, మా మీద కేసులు, మొత్తం ఎక్కడ పెట్టా ఎందుకు కేసులు పెట్టారు? మీరు మానసిక రోగులు కాకపోతే, మీరు మానసిక రోగి కాకపోతే దాన్ని ఎందుకు కూలగొట్టారు ప్రజావేదికని? మీరు మానసిక రోగి కాకపోతే అమరావతిని ఎందుకు విధ్వంసం చేశారు? మీరు మానసిక రోగే, ఆ విషయం అందరికీ తెలుసు. మీటింగులో కూడా పక్కన చూసి మాట్లాడుకుంటూ ఉంటాడు కదా, ఎవరో ఉన్నట్టు ఇటు తిరిగి మాట్లాడుకుంటూ ఉంటాడు, ఒక్కడే నవ్వుకుంటూ ఉంటాడు కదా. మానసిక రోగి జగన్మోహన్ రెడ్డి. రేపు మానసిక రోగి కాదని నిరూపించుకోవడానికి మీ దగ్గర ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా వస్తాడు. ఎవడు మీకు కలిసేవాడు? ఎవడు మీకు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మీతో కలుస్తాయా? రాజకీయ పార్టీలు ప్రజాస్వామిక లక్ష్యంతో ఉంటాయి. ప్రజాస్వామ్యం అంతం కాబడతా కాబడతా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఎలాంటి సైకోలు హత్య చేయ హత్యకి పురిగొలిపినప్పుడు, హత్య చేస్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామికవాదులు అందరూ కలుస్తారు. ఇది సహజ ప్రక్రియ, ఇది రాజ్యాంగ వ్యతిరేక ప్రక్రియ కాదు, ఇది ఎన్నికల ప్రక్రియకి విఘాతం కలిగించేటువంటి చర్య కాదు. కావాలంటే రాత్రులు మీరు దెయ్యాలతోటి మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి రాజశేఖర్ రెడ్డిని అడగండి. రాజశేఖర్ రెడ్డి అనేకమైనటువంటి పార్టీలతోటి, సిపిఐ తోటి, సిపిఎం తోటి, టీఆర్ఎస్ తోటి పొత్తులు పెట్టుకొని ముందుకెళ్ళాడు. రాజ్యాంగం ప్రకారం మనం ఇక్కడ రాష్ట్రంలో బతుకుతూ ఉన్నప్పుడు రాజ్యాంగం ప్రకారం బ్రతకాలి, రాజ్యాంగ వ్యవస్థల్ని గౌరవించాలి, చట్టాల్ని గౌరవించాలి, ఎన్నికల ప్రక్రియని గౌరవించాలి. ఒంటరిగా రండి, మేము ఒక్కడి వస్తున్నాం. నువ్వు పిచ్చోడవై ఒంటరి వస్తున్నావు, నువ్వు సైకోగాడవై ఒక్కడివే వస్తూ ఉన్నావు. ఇప్పుడు రోడ్డు మీద ఒక కుక్క, పిచ్చి కుక్క ఉంటుంది. నాకు పిచ్చి పట్టిన కుక్క నేను నేను అందరు కరుస్తానంటే పది మంది కర్రలు తీసుకొని కొడతారా? చాలా సహజ సూత్రం ఇది. జగన్మోహన్ రెడ్డి అలాంటోడే, ఒక సైకో డాగ్. సైకో డాగ్ కాబట్టి అందరి మీద పడి కరవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అట్లాగే కరుస్తూ ఉన్నాడు, నాశనం చేస్తూ ఉన్నాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కర్రలు పట్టుకొని మొత్తం కొడతా ఉన్నారు ఆ కుక్కనే. Simple logic. దీనికోసం ఒంటరిగా వస్తాం రా, నువ్వు ఒంటరిగా వస్తే నీకు మాకేమి, నువ్వు జంటగా వస్తే మాకేంటి, లేకపోతే నువ్వు ప్రేతాత్మతో వస్తే మాకెందుకు? మేము ఒక ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ రాష్ట్రంలో ప్రజలకి అండగా ఉండటం కోసం, ఈ రాష్ట్ర ప్రజల హక్కుల్ని కాపాడటం కోసం, ఈ రాష్ట్రంలో వనరుల్ని కాపాడటం కోసం, ఈ రాష్ట్ర యువతకి భవిష్యత్తు కల్పించడం కోసం, ఈ రాష్ట్ర విద్యార్థులకి ఉద్యోగాలు తీసుకురావటం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణగా అండగా ఉండటం కోసం మేము కలిసాం. నీకేం కడుపులో నొప్పి?
ఏ నీకేం కడుపులో క్యాన్సర్ గడ్డ ఏమైనా వచ్చిందా? అంత నొప్పులతో బాధపడతా ఉన్నావు. ఇది కాదు మీరు మాట్లాడాల్సింది. ఎవరు కలిసి వస్తే నీకేమి, ఎవరు జెండాలు మార్చుకుంటే మీకేమి, ఒకళ్ళ జెండా ఒకళ్ళు పట్టుకుంటే నీకేమి? ప్రజా ఒక జెండా పట్టుకున్నామంటే ఇంకొకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు జెండా ఇంకొకరు పట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం అర్థం చేసుకోవాలి. ఏ మీకులాగా మీది మీది పాకిస్తాన్ జెండాతో సమానం. మీ జెండాను పట్టుకునేవాడే లేడు, మీ జెండాను ముట్టుకునేవాడే లేడు. అసలు అవసరమైతే రేపు పొద్దున జెండాను కూడా మీరు పక్కన పడేసేటువంటి పరిస్థితి వాడు శివకుమార్ కనుక వస్తే. కాబట్టి ఆడంగి మాటలు మాట్లాడొద్దు. సిద్ధం సభలో మీరు మాట్లాడకుండా ఉంటే మేము కూడా మా సభల్లో మాట్లాడం. మేము మీరు చేసిన అరాచకాల వరకే మాట్లాడతాం. మేము రాబోయే ఎన్నికల్లో ప్రజలకి రక్షణగా నిలబడటం కోసం ఒక కూటమిగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల మధ్య సమన్వయం తోటి ముందుకెళ్తా ఉన్నాం. ఈ సమన్వయాన్ని ఓట్లు దాకా తీసుకెళ్తా ఉన్నాం. ఈ సభలతోటి మీకు గుండెల్లో గుబులు మొదలైంది. అందుకనే వరుసనే వచ్చి అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అంట రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాడంట. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి మగాడు అని ఇందాకేదో చెప్పుకొచ్చావుగా, ఆ మగతనం గురించి వద్దు, ఆ మగతనం ఆ భారతి గారే చూసుకుంటారు. ఆయన గనక వీరుడైతే ఎక్కడైనా గెలిచే దమ్ముంటే పులివెందుల్లో డెబ్బై రెండు శాతం రెడ్లు, ఆడ ఏ రెడ్డి గారిని పెట్టినా గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి అవసరంలా, నువ్వు రా బయటికి రా. లోకేష్ గారు లాగా బీసీలు ఎస్సీలు ఉన్నటువంటి ఒక నియోజకవర్గాన్ని ఎంచుకో, లేకపోతే రెడ్లు ఒక ఐదు శాతం ఉన్నటువంటి నియోజకవర్గాన్ని ఎంచుకో, గెలువు. పులివెందుల నుంచి బయటకు వచ్చి నువ్వు పెద్ద పులివెందు నిరూపించుకో. Challenge, open challenge. Pawan Kalyan గారు ఆయన ఎక్కడ కాపులు ఎక్కువ ఉన్న చోట ఆయన ఏం నిలబడాలనుకోవట్లా, కాపు నాయకుడిలాగా చేయట్లా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నాడు. ప్రజాస్వామ్య పరిరక్షకుడిగా మాతోటి కలిసి ముందుకు వస్తూ ఉన్నాడు. లోకేష్ గారు మంగళగిరిని ఎంచుకున్నాడు, ఎక్కడో పుట్టాడు, ఎక్కడో పెరిగాడు. ఆయన ఇక్కడ మంగళగిరిలో రేపు పొద్దున అద్భుతమైనటువంటి మెజార్టీతో గెలవబోతూ ఉన్నాడు. నువ్వు నిజంగా వీరుడు అయితే, నువ్వు నిజంగా పులి బిడ్డ అంటున్నావు కదా, పులి బిడ్డవో క్యాన్సర్ గడ్డవో తర్వాత తేలుదాం. నువ్వు పులివెందుల్లో డెబ్బై రెండు డెబ్బై ఐదు శాతం రెడ్లు ఉన్నటువంటి దగ్గర నువ్వు పోటీ చేయటం కాదు, రా ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంలో పోటీ చేయి. నువ్వు మగాడివి, నూట యాభై నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయంటున్నావు కదా, ముందు నూట డెబ్బై ఐదు చోట్ల పులివెందుల కాకుండా ఎక్కడికైనా వచ్చి పోటీ చేయి, చూద్దాం.
టెన్ పర్సెంట్ కూడా రావు, మూడో స్థానంలో కూడా ఉండవు. అలాంటి వ్యక్తిని మీరు వీరులు సూర్యులు అంటున్నారు. కేవలం హత్యలతోటి, కేవలం జాలితోటి, కేవలం ఒక్క ఛాన్స్ ఉండని కాళ్ళు మొక్కటంతో, హత్య డ్రామాలతోటి, కోడికత్తి డ్రామాలతోటి, గొడ్డల వేట్లతోటి విపరీతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి డ్రామాని మీరు పండించారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకసారి చూద్దామని ఓట్లేశారు. ఒకసారి కాదు కదా, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాకా ఉన్నందుకే కలవరపడిపోతూ ఉన్నారు ప్రజలు. ఎప్పుడు పోతుందా ఈ శనిని ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజల రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదో పిల్లపాములాగా పుట్టలో నుంచి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. రేపటి నుంచి మీ సిద్ధం సభల్లో ఈ రాష్ట్ర ప్రజలకి మీరు చేసినటువంటి ద్రోహాన్ని బట్టి క్షమాపణ చెప్పి మాత్రమే మీరు సభలు పెట్టుకోవాలి. ప్రజా సొమ్మును మొత్తాన్ని కూడా దారుణంగా వాడుకుంటా ఉన్నారు మీ సభల కోసం. ప్రజా రవాణా వ్యవస్థ మొత్తాన్ని కూడా వాడుకుంటా ఉన్నారు. ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క వెహికల్ కూడా లేకుండా సభలు ఎట్లా సక్సెస్ అవుతున్నాయో నిన్న చూశారు కదా. పది లక్షల మంది నిన్న తాడేపల్లిగూడెం సభలకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తా ఉన్నాను. ప్రజల ప్రజల కోసం, ప్రజా సంరక్షణ కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి జెండా అధికార పీఠం మీద ఎగరేసేంత వరకు ఇదే పద్ధతిలో ముందుకెళ్తామని పిచ్చి కోతలు మాని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.